ఓం గురుభ్యో నమః. హరి ఓం. శ్రోతలైన ప్రేక్షక మహాశయులకు హృదయపూర్వక నమస్కారములు. హరిమాలలు కాలస్వరూపుడు సర్వాంతర్యామి అయిన శ్రీహరికి మహాకవుల చైతన్యంతో అనుంగు పుత్రికగా జన్మించి జ్ఞానసరస్వతీ పాదాలు కడిగే ప్రయత్నంలో కళ్యాణదుర్గం Revathi Subramanyam అనబడే ఒకానొక ప్రాణినైన నేను ఆత్మ చైతన్యంతో దాసభక్తి సంజాతనై మధురానుభూతితో సమాజ శ్రేయస్సే కాంక్షక అందిస్తున్న వచన రచనే ఈ హరిమాలలు. ఆశీర్వదించి హరికృపకు పాత్రులగుదురుగాక. శ్రీరామనవమి సందర్భంగా సహృదయులకు, రసజ్ఞులకు, భక్తవరేణ్యులకు సాదరాభిపూర్వకముగా సమర్పిస్తున్న అతి చిన్న సాహితీ కానుక ఆలకించండి. ప్రభవించవయ్యా పవమానసుత శరణ్య. చైత్రమాసాన చిత్రాలు గొలుప నవమికాంతులలో తేజముతో నిండి ఉదయించు రఘురామ ప్రభవించు రఘువీర ఓ రాఘవా నీవు. వసంత ఋతువుకి ఆహ్లాదమనరింప ప్రభవించవయ్యా పవమానసుత శరణ్య శ్రీరామ ఈనాడు. వైశాఖ మాసాన తాపాలు తీర్ప శాంతాల చిత్తాలు మాకు దయచేయ పాపాలు పరిహారమనరింప నీవు ఉదయించు ఓ రామ ఓ రవికుల తిలక. జ్యేష్ఠుడవై ఓ రామ మాలోని జ్యేష్ఠ పీడ విడిపించి శ్రేష్టతలు తెప్పింప జ్యేష్ఠ మాసాన నిన్ను చూడాలనే జనుకోర్కె తీర్ప జన్మించవయ్యా జగదభిరామ. ఆషాఢ మాసాన ఆర్తుల కావ ఆరితేరినవో ఆశ్రిత శరణ్య ఆర్తుడవై రావా ఆర్ద్రతలు నిండా ఓ జానకి హృచ్చావర శ్రీరామచంద్ర. శ్రావ్య గీతాల కీర్తింపబడగా జనకామిత మందారమై భువికి దిగవయ్యా శ్రావణ మాసాన ఓ సుర శరణ్య శ్రీరామ ఈనాడు. భద్రునిగాచిన ఓ రామభద్ర భద్రమగు రూపంబు నీవు ధరించి భద్రతనీయగా భాద్రపద మాసాన భువిపై ప్రభవించు ఓ భద్రాద్రి రామ. ఆశ్వయుజ మాసాన అవని వెలుగుచునుండ అవతరించవా ఆదిశక్తి సమేతుడవై ఓ అఖిలాండనాయక. స్నేహధర్మానికి ఉదాహరణమై అతి గోప్యముగా శివునందు లీనమై నీవు అభేద తత్వమును ప్రపంచానికి చాటుతూ అందరికన్నా అధికుడవై రావా కార్తీక మాసాన ఓ ప్రేమస్వరూప. మాసాలకే శీర్షికై నీ విష్టపుడు మార్గశిర మాసాన పార్థసారథివై గీతనుపదేశింప ఆచార్యుడవై రావా ఓ నీలమేఘ.
నిన్నే తలపోయు మార్గగాములందరకు ఆయాసములు తీర్ప అక్కడక్కడ అగుపించవా మార్గశిర మాసానవో రాజకుమారా. పుష్యమి నాటికి పుడమి వెలుగుచునుండ వడవడ వణకు చలిబాధలు తీర్చి గొబ్బిపాటల లాలనలో ఉత్తరాయణ పుణ్యకాలముతో తోడై భాస్కరుని తాపాల భువి ప్రశాంతత నొంద పునః ప్రణామములు అందుకొనుచు ప్రభవించవయ్యా శ్రీరామ ఈనాడు. మామాఘమను శివభక్తులను ఉద్ధరింప శివునితో కూడి రామలింగేశ్వరుడవై రావా ఓ అఘనివారక శ్రీరామ ఈనాడు. ఫల్గుణిని కాంచిన ఓ పావనమూర్తి నరసింహుడవై రావా. హోలికను దునుమాడి ప్రహ్లాద వరదుడను బిరుదు ధరించి ఫాల్గుణ మాసాన ఓ నిష్పక్షపాతి ఋతుకాలాల తీరు నేర్పుగా తెలిసి చక్కగా ఉదయించు ఓ చైతన్యదాత ఓ పవమానసుత శరణ్య శ్రీరామ ఈనాడు. సాయిరామ్.